మాదక ద్రవ్యాల వినియోగంపై
ఓ యువత మేలుకో, మత్తు నుంచి కోలుకో. ఒక నేను అంటాను, ఓ యువత మేలుకో అంటాను, మీరందరూ మత్తు నుంచి కోలుకో అని గట్టిగా అనాలి. చూద్దాం వాయిస్. మత్తు నుంచి కోలుకో. ఓకే, రెడీ. ఓ యువత మేలుకో. Super super. ఓ యువత మేలుకో. ఆనందం శాశ్వత నాశనం. తాత్కాలిక ఆనందం శాశ్వత నాశనం. పెట్టద్దు my dear young and dynamic people. ఇప్పుడే మన హానర్ తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం. అందరూ మీ యొక్క చప్పట్లు, everybody give a big claps.
ఇవాళ కోసం సామాజికం మన కార్యక్రమానికి మన ఇంటికి వచ్చిన అతిథికి మీ చప్పట్ల ద్వారా స్వాగతం పలకండి. Big applause.
ఇలా కోరుచున్నాను. మన యొక్క డైనమిక్ డెడికేటెడ్ సిపి గారు అంబర్ కిషోర్ ఝా, ముఖ్యంగా మన యొక్క మన అంబర్ కిషోర్కి ఎంతో నోటెడ్గా వరంగల్ జిల్లా ముందుకు తీసుకెళ్తున్నారు. వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు please everybody give a big clap.
మిత్రులారా, మన అర్థమైనటువంటి అధికారులు అంటే ఇవాళ మనం ప్రశాంతంగా ఇంట్లో పడుకున్నామంటే అంబర్ కిషోర్ ఝా గారు అటువంటి మేడం
ఏర్పాటు చేసి వారు ఎప్పుడూ కూడా చూస్తే ఒక పీస్ ఆఫీసర్, పీస్ఫుల్ ఆఫీసర్, కానీ లోపల ఒక నిద్రిస్తున్న సింహం ఉంటుంది, ప్రజలను ఎల్లవేళలా కాపాడుతుంది. వారిని ఇప్పుడు ఈ వేదికను ఉద్దేశించి
పోలీస్ శాఖ ముందుంది సార్. ఇది పోలీస్ శాఖ ఉన్నటువంటి కన్సర్న్ సార్. ఇవాళ సమాజంలో మేము ఒక జర్నలిస్ట్గా మేము ఈ పాత్ర నిర్వహిస్తున్నాం అనగానే పోలీస్ ఆఫీసర్స్ మొదటి రోజు మిమ్మల్ని కలిసాం. మీ నుంచి మొదలైనటువంటి ఈ పరంపర అసలు ఈ ఇప్పటి వరకు వచ్చింది సార్. పొద్దున ఆల్మోస్ట్ 4 o'clock your officer sir. ఇప్పుడు ముఖ్య అతిథి శ్రీ అంబర్ కిషోర్ ఝా ఐపీఎస్ గారు మాట్లాడే ముందు
ఈ 2K run organise చేయడం జరిగింది. ఈ ముఖ్య అతిథిగా వచ్చేసిన గౌరవ సిపి సార్ గారికి, ఆల్ జర్నలిస్ట్కి, అందరు స్టూడెంట్కి, అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఇది మనం డ్రగ్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడం, తర్వాత డ్రగ్ యూజ్ ప్రొహిబిట్ చేయడం, అది క్రియేట్ చేయడం కోసం ఇక్కడ వచ్చాము. సో నా రిక్వెస్ట్ ఏమండి, మీరు ఎక్కడైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడైనా మీ అంటే దృష్టిలో ఇక్కడ వస్తే డ్రగ్ యూజ్ తొందరగా పోలీస్కి లేకపోతే టోల్ ఫ్రీ నెంబర్కి రిపోర్ట్ చేయాలి. తర్వాత ఎక్కడైనా మీ మిత్రులు లేకపోతే మీ ఫ్యామిలీలో ఎక్కడైనా అలాంటి డ్రగ్ యూజ్ ఉంటే కౌన్సిలింగ్ నుంచి ఆర్గనైజ్ చేస్తాము, ఆ కూడా మీరు యూజ్ చేయవచ్చు. అండ్ చివరికి మనం అందరికీ బాధ్యత ప్రొహిబిట్ చేసి కంట్రోల్ చేసి మన హెల్త్కి కాపాడాలి అనేది ఒక ముఖ్య ఉద్దేశం ఈ 2K run organise చేయడానికి. సో అందరూ ఒకేసారి అంటే ఇది కోరుకుంటున్నాను. Thank you.
Green జెండాను వేసి ఈ యొక్క ర్యాలీని ప్రెసిడెంట్ గారు అండ్ రియల్ గా అవేర్నెస్ ప్రపంచంలో. Come on, come on.
ఈరోజు తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ యూనియన్ సగర్వంగా సామాజిక బాధ్యతగా ఈరోజు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ఈరోజు వరంగల్ పట్టణంలో ఒక మహా అద్భుతంగా చెప్పుకోవచ్చు.
అందరూ కేఎంసీ వరకు.
గంగ యమున గోదారి సింధు కృష్ణ కావేరి, సింధు కృష్ణ కావేరి, బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతి నర్మద పెన్నా, నర్మద పెన్నా, పొంగి పొరలె తరంగాలు నీ మెడలో హారాలు, నీ మెడలో హారాలు, జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన
ఏమైంది?
నిజంగా అద్భుత సన్నివేశం ఈరోజు వరంగల్ నగరంలో.
Sir, sir.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. జయము జయము భరతమాత. దట్టమైన అరణ్యాలు, మహామునుల స్థావరాలు, పసిడి పంట క్షేత్రాలు, పంచలోహ ఖనిజాలు, నిజముగ నువ్వు రత్న గర్భవే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. జయము. లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు, నాగరికత లేక నరులు పామరులై ఉన్నప్పుడు, వేదాలను వెలికి తెచ్చి జ్ఞాన భిక్ష పెట్టినావు. నిజముగా నువ్వు జగద్గురువువే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత.
ఉరకలెత్తే ఉత్సాహంతో జన ప్రవాహంలా నడుస్తున్నటువంటి 2K run కి వరంగల్ పట్టణ ప్రజలు సాదర స్వాగతం పలుకుతున్నారు. ఈ కార్యక్రమంలో మన నగర police commissioner, senior IPS officer Shri అంబర్ కిషోర్ ఝా గారు మరియు మన municipal commissioner, greater Warangal municipal commissioner గారు కూడా మనతో పాటుగా, మనకంటే ముందుగా వాళ్ళు 2K run lead చేస్తూ వరంగల్ పట్టణంలో తరలి వచ్చినటువంటి యువతకి ప్రోత్సాహం ఇస్తూ, ఉత్సాహం ఇస్తూ మన ముందు. ఇది కాంపిటీషన్ కాదు నాన్న, మన ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళు వెనక వస్తే బాగుంటుంది. ఓకేనా? It is not competition, please. మనం గౌరవ ప్రచారంలో భాగంగా వారు రూపొందించిన కరపత్రాలను, పోస్టర్ని ఆవిష్కరిస్తున్నారు.
మన గౌరవ కమిషనర్ గారు. ఇప్పుడు నార్కోటిక్ సిఐ రవీంద్ర ఈ కార్యక్రమాన్ని మన కమిషనర్ గారు ప్రారంభించడం మనందరికీ ఇవాళ గర్వకారణం. ఈ కార్యక్రమానికి ఆడబిడ్డ అయినప్పటికీ మన కమిషనర్ గారు 2 కిలోమీటర్లు మనతో పాటుగా నడిచిందంటే వాళ్ళందరూ సల్యూట్ చేయాలి. ఒక్కసారి మళ్ళీ జై తెలంగాణ, జై తెలంగాణ. అయిపోయింది తొందరగా, ఇప్పుడే అది తాగుతున్నారు కదా, ఆ శక్తి రావాలి. జై తెలంగాణ. Thank you madam, thank you very much. వీళ్ళకి కొన్ని సర్టిఫికేట్స్ ఇచ్చేసి మీరు వెళ్ళిపోండి. Thank you
NSS coordinator officer కూడా స్టేజ్ మీద ఉన్నారు. అదే ఏసీపీ గారు కూడా ఉన్నారు. రియల్లీ మీరందరూ యూత్. I love myself. ఎప్పుడైతే ఇది మార్నింగ్ మీరు 108 టైమ్స్ లేదు, మీ దగ్గరికి కూడా రాలేదు. ఇప్పుడే కేఎంసీ యూత్ అంతా కూడా ఇక్కడ డిపిఆర్ఓ వరంగల్ డిపిఆర్ఓ అయూబ్ అలీ గారు వచ్చారు.
sir. Sir తొందర అవుతారు సార్. సార్ కొంచెం వెనక జరగండి సార్, ప్లీజ్ ప్లీజ్ వెనక జరగండి.
వారికి thank you. వారి సహకారం చాలా మరవలేనిది.
మనం ఎంత పెద్ద
అలాగే ఎవరైతే ఉన్నారో ఎస్యూఓ Suryaprakash and Bhanu, please come on to the dais.
Photographer తొందర madam.
I request Doctor Srinath, please come and collect.
Purushottam గారు మనకు ఇప్పుడు మేడం గారికి ఒక మెమోటో ఇచ్చారు. కీవీ ఒకసారి ఓ వేసుకోండి. ఓ అరే కమాన్ యార్, ఓ లవ్లీ, సూపర్. చిన్న సన్మానం, felicitation. Madam, it's a great privilege. आप ऐसा आपका टाइम दीजिए यूथ के लिए. Thank you, thank you so much.
చూడు president
Ajit Mohammed sir and doctor తీసుకొచ్చారు.
Ramappa ఇప్పటికీ సర్వీస్ అందిస్తున్నారు. Great great.
Police department తరఫున సబ్ ఇన్స్పెక్టర్ సాంబయ్య గారు,
సిఐ గారు రవీందర్ గారు, ముందుగా వారిని రవీందర్ గారు,
motor vehicle inspector, circle inspector Tumma Gopi గారిని మెమంటో తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
మొట్టమొదటి సిఐ గోపి గారు మరియు సిబ్బంది, అదేవిధంగా ఇంతేజార్గంజ్ సిఐ గారు, మామూలు సిఐ గారు ఎక్కడున్న దయచేసి వేదిక మీదకి రావాలి. దయచేసి హిల్స్ కాలనీ సిఐ గారు కూడా, ఎందుకంటే వారు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు.
ఎన్సిసి కెప్టెన్ సతీష్ గారు, సతీష్ గారు ఎన్సిసి కెప్టెన్.
మేము పిలుస్తున్న వారందరూ దయచేసి వేదిక మీదకి వచ్చేయండి. తీసుకున్న వారు కిందికి రండి. తీసుకున్న వారు సిఐ గోపి గారు కూడా దయచేసి తీసుకోవాల్సిన తప్పకుండా వేదిక మీదకి రావాల్సి. ఎస్ఆర్ ముఖ్యంగా పాల్గొన్న ప్రతి యువకులకి, స్టూడెంట్స్ కి దయచేసి, ఎందుకంటే వారి కోఆపరేషన్ లేకపోతే చేయాల్సిందిగా కోరుచున్నాను. భాస్కర్ గారు కొంచెం మీరు రిసీవ్ చేసుకున్నారు. సూర్య ఇంకా ఓ ఓ వేసుకోండి సార్కి. ఓ మీరు ఈ ఓ వేసిన వాళ్ళందరూ మీరు పోలీస్ డిపార్ట్మెంట్ లో సెలెక్ట్ అవుతారు. గట్టిగా ఓ వేసుకోండి. ఓ right, thank you, super చేస్తూ వచ్చారు. అండ్ రియల్ గా सर क्या बात है सर, इतना एनर्जी है आप एसीपी एनसीसी कोऑर्डिनेटर सतीश గారు తీసుకున్నారు కదా మీరు. हवलदार, हेलो हेलो हवलदार, आप हमारे लिए बहुत बहुत शुक्रिया आप हमारे तरफ से।
ఈ కార్యక్రమానికి సహకారం అందించిన
ఒకసారి వాయుసేన హవల్దార్ ఉదయం ఎన్సీసీ. నెక్స్ట్ ఎవరు మిగిలిపోయారు?
గారిని కూడా చిరువేరు రాజు గారు, చిరువేరు గోపి గారికి కూడా అధ్యక్షులు గారు సన్మానించగా కోరుచున్నాము.
ఫస్ట్ పురుషోత్తం గారికి చేసినాకనే
ఇద్దరు యోధుల మధ్య ఇంకో యోధుడు.
అలాగే ఈ కార్యక్రమానికి సనాతన హిందూ సేవా సమితి వ్యవస్థాపకులు తాళ్లపల్లి నగేష్ గారు ఇక్కడ వచ్చిన ప్రతి వాక్లో పాల్గొ
రియల్లీ అంటే హిందూ ధర్మంలో ఆ ప్రేమ, ఆ ఆత్మీయత కలిగి ఉంటుంది. Ready, 1 2 1 2, come on come on quick. ఇప్పుడు నెక్స్ట్ పోతే ఇంపార్టెంట్. మత్తు వదలాలి, ఆ తర్వాత సిగ్గు కూడా వదలాలి. ఎందుకంటే సిగ్గు కూడా అది డేంజరస్, మనల్ని ముందుకు తీసుకెళ్ళదు, ఎక్కడికి ఉంచుతుంది. ఆఖరికి చివరిలో ఫోటోకి అని అక్కడికే.
డ్రగ్స్ మీద ఏదైతే డ్రగ్స్ మహమ్మారితోటి ఎంతో మంది ఫ్యామిలీస్ చిన్న పిల్లలు పెళ్లి చేసుకొని నుంచి 10th 7th నుంచి డ్రగ్స్ కు అలవాటు పడి వాటి యొక్క మహమ్మారిలో అక్కడ ఉండి వాళ్ళ జీవితం నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి చాలా మంచి అడుగు ఈ జర్నలిస్ట్ అసోసియేషన్ వారు వేసి నిజంగా వరంగల్లో ఈ మహమ్మారి డ్రగ్స్ రహిత సమాజాన్ని నెలకొల్పడమే ధ్యేయంగా.
మీరు ముందుకు పోయేదానికి మేము సంపూర్ణ సహకారం ఎన్సిసి నుండి మేము ఇస్తామని, ఇంకా ఫ్యూచర్లో కూడా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేసి మేము సహకరిస్తామని చెప్తూ NCC battalion commanding officer and group commander కి ఈ సందర్భంగా thanks చెప్పుకుంటూ అండ్ జర్నలిస్ట్ అసోసియేషన్ వారికి కూడా thanks. Telangana journalist state union వారికి నిజంగా ఈ సందర్భంగా ఎన్సిసి క్లాప్స్ తోటి, కరతాళ ధ్వనులతోటి ఒక్కసారి చప్పట్లు కొట్టాల్సిందిగా ఎన్సిసి క్లాప్.
నెక్స్ట్ ఒక నిమిషం సతీష్ అన్న, wonderful your speech and your cooperation. Next ఏకైక వ్యక్తి స్టేట్ నుంచి వచ్చి ఒకసారి అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా
పురుషోత్తం గౌడ్ గారు.
మహిళా మనులంతా కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఈ యొక్క మహిళలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు టీఎస్జేయు తరఫున. Thank you, thank you.
ఈ